ఈరోజు బడ్జెట్ చూస్తే చాలా బాధాకరంగా ఉన్నది. ఎందుకంటే నిర్మలా సీతారామన్ గారు ఎంత అన్ఫిట్ అని చెప్పి స్పష్టంగా తెలుస్తున్నది. ఒక భారతదేశంలో మ్యానుఫ్యాక్చరింగ్ సెగ్మెంట్ అనేది బ్యాక్ బోన్ మన జీడిపి కాంట్రిబ్యూషన్ కి, కానీ ఆల్ టైమ్ లోగులు ఉన్నది. జీడిపి మన భారతదేశంలో గత 10 సంవత్సరాల నుంచి అతి తక్కువ రేట్లో ఉన్నది. Finance minister PLI schemes, incentive schemes manufacturing segment కి ఇచ్చి అది ఎంప్లాయ్మెంట్ జనరేషన్ తోటి టైఅప్ చేస్తే ఈరోజు చాలా బాగుంటుండే, మనకు చాలా అవసరము అని చెప్పి వాళ్ళు గమనించలేకపోయినారు. మీరందరూ చూస్తున్నారు, గత 10 సంవత్సరాల్లో సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఏదైతే వాళ్ళు హామీ ఇచ్చినారో దాంట్లో వాళ్ళు ఫెయిల్ అయిపోయినారు. ఫైనాన్స్ మినిస్టర్ ఈ రోజు ఇది గమనించి ఫిజికల్ డెఫిసిట్ ఎట్లా తక్కువ చేయాలి, అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఎట్లా తక్కువ చేయాలి, దానికి ఇన్సెంటివ్ స్కీమ్స్ ఇచ్చి మ్యానుఫ్యాక్చరింగ్ సెగ్మెంట్ ని బూస్ట్ ఎట్లా చేయాలి, ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ ఎట్లా చేస్తామని చెప్పి అది మాట్లాడకుండా కేవలము పట్నా బీహారు, పట్నాకు ఒక ఎయిర్పోర్ట్ అని చెప్పి వాళ్ళ సోదరులకు హ్యాపీ చేద్దామని చెప్పి ఏదైతే బడ్జెట్ ఇచ్చినారో ఇది అట్టర్ ఫ్లాప్ బడ్జెట్.